మొత్తానికి ఎప్పుడెప్పుడా అని ప్రపంచంలోని మిలియనీర్లు, సెలబ్రిటీలు ఎదురుచూసిన అనంత్ అంబానీ, రాధికా మర్చెంట్ల పెళ్లి జరిగింది. ముంబైలోని జియో కాంప్లెక్స్ సెంటర్లో అతిరథ మహారథుల సమక్షంలో ఈ వివాహం అంగరంగ వైభవంగా జరిగింది. వివాహానికి ఐదు వేల కోట్ల రూపాయలు ఖర్చు చేసినట్లు అంచనా వేస్తున్నారు. చార్టర్ విమానాలు, అక్కడి నుంచి అత్యంత ఖరీదైన కార్లు, ఖరీదైన కానుకలు ఏషియాలోనే అత్యంత ఖర్చు పెట్టిన తొలి మహాధనిక వివాహంగా చెప్తున్నారు. భరత్లో రజనీకాంత్ తమిళ పంచకట్టి అనంత్ ముందు డ్యాన్స్ చేశారంటే ఆ వివాహ వైభోగం గురించి తెలుస్తుంది. అమితాబ్, అనిల్ కపూర్, షారుఖ్, సల్మాన్ ఖాన్ ఇంకా రణవీర్ సింగ్ దాదాపు సెలబ్రిటీలంతా డ్యాన్సులు చేశారు. దాదాపుగా రెండేళ్లుగా కొనసాగిన పెళ్లి తంతు నిన్న శుభ ఆశీర్వాద్ ఈవెంట్, ఈ రోజు రిసెప్షన్తో వేడుకలు ముగుస్తాయి. ఎనభై ఎనిమిది కోట్లు పెట్టి రాక్ స్టార్ జస్టిన్ బృందం, యాభై కోట్లు పెట్టి పాప్ సింగర్ రిహానా బృందం ఒక ఎత్తైతే దక్షిణాది నుంచి మన వీణ కళాకారిణి శ్రీవాణికి కూడా ఈ వేడుకల్లో పెద్దపీట వేశారు. పెళ్లి వేడుకల్లో భాగంగా ఏర్పాటు చేసిన సాంస్కృతిక ప్రదర్శనలో తెలుగుదనం, భారతీయతను తన వీణావాద్య ప్రతిభతో సెలబ్రిటీల మనసు దోచుకున్నారు. హైదరాబాద్కు చెందిన వీణా శ్రీవాణి గురించి ప్రత్యేక పరిచయాలు అవసరం లేదు. ఆమె ఈటీవీ యాంకర్గా సంచలన వివాదాల వేణుస్వామి భార్యగా శ్రీవాణి అందరికీ సుపరిచితమే. ఇంత అతిపెద్ద వివాహ వేడుకల్లో నీతా అంబానీ ప్రత్యేకంగా వీణా శ్రీవాణి ప్రదర్శన ఏర్పాటు చేయడం మెచ్చుకోదగిన విషయం. వివాహానికి హాజరైన తన స్నేహితులు, ఆత్మీయులకు అనంత్ అంబానీ అత్యంత ఖరీదైన వాచీలను కానుకగా అందజేసినట్టు తెలుస్తుంది. అడెమార్స్ పిగ్యూట్ బ్రాండ్కు చెందిన ఈ వాచీ ధర సుమారు కోటిన్నర నుంచి రెండు కోట్లు ఉంటుందని అంచనా. అతిథుల కోసం అంబానీ కుటుంబం వీటిని ప్రత్యేకంగా సిద్ధం చేయించినట్లు సమాచారం. బాలీవుడ్ హీరో సల్మాన్ ఖాన్, షారుఖ్ ఖాన్, రణ్వీర్ సింగ్ వంటి తారలు ఈ వాచీలతో ఫోటోలకి ఫోజులు ఇచ్చారు. దీనికి సంబంధించిన ఫోటోలను, వీడియోలను ఈ వీడియోలో మీరు కూడా చూసేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే do like, share, subscribe. Thanks for watching.